ఏపీలో ఎమ్మెల్సీ ఎన్నికల పోలింగ్ ప్రశాంతంగా కొనసాగుతుంది. ఉదయం 8 గంటల నుంచి పట్టభద్రులు ఉపాధ్యాయ ఎమ్మెల్సీ పోలింగ్ ప్రక్రియ ప్రారంభమైంది. ఉమ్మడి ప్రకాశం, నెల్లూరు, చిత్తూరు జిల్లాకి సంబంధించి మొత్తం 3,83,086 మంది ఓటర్లు తమ ఓటు హక్కు వినియోగించుకోనున్నారు. ఎమ్మెల్సీ పరిధిలో మొత్తం 453 పట్టభద్రులకి పోలింగ్ కేంద్రాలు ఉండగా ఉపాధ్యాయులకు 225 పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేశారు. ఇక ఎమ్మెల్సీ ఎన్నికలపై మరింత సమాచారం తిరుపతి నుంచి మా ప్రతినిధి గిరినాథ్ రెడ్డి అందిస్తారు.
ఉదయం చిత్తూరు, నెల్లూరు, ప్రకాశం పట్టభద్రుల ఉప ఎన్నికలు ఉదయం 7 గంటల నుంచి మొదలయ్యాయి. ప్రస్తుతం మన తిరుపతిలో ఉన్నట్టు సంజయ్ గాంధీ కాలనీ వద్ద ఉన్నటువంటి పోలింగ్ బూత్ 228Aలో ఉన్నాము.
లోపలికి ఎలా లేదు బ్రదర్.
ప్రస్తుతం మనం చూడొచ్చు, ఓటర్లందరూ బారులు తీరిన పరిస్థితి అయితే కనపడుతుంది. ఉదయం నుంచి 8 గంటల నుంచే ఓటర్లందరూ ఓట్లు వేయడానికి కూడా గ్రాడ్యుయేషన్స్ అంతా వచ్చి ఓట్లు వేయడానికి నిలబడుకున్న పరిస్థితి అయితే కనపడుతుంది. ఇది ఈ ఏరియాలో ఏదైతే 8వ వార్డు డివిజన్ల పరిధిలోకి ఇప్పటికే తెలుగుదేశానికి సంబంధించి సుగుణమ్మ కానీ మాజీ ఏదైతే తిరుపతి శాసనసభ్యులు భూమన కానీ వచ్చి పర్యవేక్షించడం కూడా జరిగింది. ఏదైతే తిరుపతిలో పట్టభద్రులు 86,941 మంది ఓటర్లు ఉండగా, ఏదైతే 238 మంది పోలింగ్ కేంద్రాల ద్వారా వెబ్కాస్టింగ్ ద్వారా నిర్వహించి కలెక్టర్ వెంకటరమణారెడ్డి కూడా పర్యవేక్షిస్తున్న పరిస్థితి అయితే ప్రస్తుతం తిరుపతిలో ఉంది. ఎక్కడ కానీ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, చిన్నపాటి గలాట్లు కూడా జరగకుండా ఇప్పటికే పోలీసు అధికారులు కూడా ప్రత్యేక బందోబస్తు ఏర్పాటు చేసిన పరిస్థితి అయితే ఉంటుంది. ఏదైతే సంజయ్ గాంధీ కాలనీలో మాత్రం వైసీపీ నేతలకు కానీ అటు టీడీపీ నేతలకు కానీ చిన్నపాటి తోపులాట అయితే పోలింగ్ బూత్ వద్ద జరిగిన పరిస్థితి. వాళ్ళని పోలీసు ఉన్నతాధికారులు కూడా.